గౌరు చరితా రెడ్డి ఈమె రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో పాణ్యం నియోజకవర్గం నుంచి వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు. సీనియర్ రాజకీయ నేతగా, మహిళా నేతగా పాణ్యం ప్రాంత ప్రజలకి ఆమె పరిచయస్తురాలు. మహిళాభ్యుదయం గురించి, మహిళల సమస్యల గురించి స్పష్టంగా మాట్లాడే శక్తి ఆమెకు ఉంది. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ఈ పథకం గురించి ఇంటింటికి తిరిగి ఆమె ప్రచారం చేస్తున్నారు. బాబు వస్తే ఏం చేస్తాడు అనే విషయాల గురించి ఓటర్లకి వివరించి ఓటర్ల మద్దతుని ఆమె కూడగడుతున్నారు. ఏదైనా సరే పాణ్యం పరిసర ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో తనకంటూ ఒక ప్రత్యేకత సాధించుకున్న అభ్యర్థిని గౌరు చరితా రెడ్డి. గతంలో కాంగ్రెస్లోనూ వైఎస్ఆర్లోనూ ఉన్నప్పటికీ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి ఆమె పోటీ చేయనున్నారు. ఎన్నికల విధానం గురించి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుందో ఇలాంటి విషయాల్ని కూలంకషంగా తమ ప్రసంగాల ద్వారా చరితారెడ్డి మహిళలకి వివరిస్తున్నారు. మహిళా అభ్యుదయం గురించి, స్త్రీ శక్తి, మహిళలకి ఇచ్చే పథకాల గురించి ఆమె వివరించడం రోజు జరుగుతున్న ప్రక్రియ. రోజు పర్యటనలు చేస్తూ నియోజకవర్గం మొత్తాన్ని చుట్టొస్తున్నారు చరితారెడ్డి. ఏదైనా సరే ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వస్తే తనకి మంత్రి పదవి కూడా వస్తుందని చరితారెడ్డి అభిమానులు చెప్పుకుంటున్నారు. ఏదైనప్పటికీ కర్నూలు ప్రాంతంలో, రాయలసీమలో మంచి గట్టి పునాదుండ లీడరు గౌరు చరితారెడ్డి. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా.